నర్సింహులు అని చెప్పి ఒక కట్టుబడి గ్రామ కట్టుబడి వేయాలి జెలటిన్ స్టిక్స్ వేయాలి అది చనిపోవడం లేదు బేసికల్ ఇది ఒక యాక్సిడెంట్ అని చెప్పి కూడా కాదు సరిపోని మరి ముఖ్యంగా ఈ ఒక్క ఇన్సిడెంట్ తో నిజంగా జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు ఈ మాదిరి హత్యలు చేయడము హత్యలు చేయడానికి జెలటిన్ స్టిక్స్ వాడటము బ్లాస్ట్ చేయడము ఈ మాదిరి హత్యలు చేయడం వలన జిల్లా ప్రజలంతా కూడా నిజంగా పూర్తి స్థాయిలో భయభ్రాంతాలకు గురి కావడం జరిగింది ఉలిక్కిపాటు కూరగాయడం జరిగింది మరి ముఖ్యంగా ఒక్కసారి మనం చూస్తే ఇంత యథేచ్ఛగా డెటనేటర్లు జెల్టింగ్ స్టిక్స్ అవైలబుల్ ఉన్నాయంటే పులివెందుల నియోజకవర్గంలో వేముల మండలంలో ఇంత యథేచ్ఛగా మనుషులు చంపడానికి ఇంత మన జెల్టింగ్ స్టిక్స్ వాడుతున్నారు అంటే దీనికి ప్రధానమైన కారణం వేముల మండలంలో జరుగుతా ఉన్న అక్రమ మైనింగ్ గడిచిన మూడు మాసాలుగా గడిచిన వంద రోజులుగా అనేక పర్యాయాలు వేముల ఎస్ఐ కావచ్చు సిఐ కావచ్చు జిల్లా ఎస్పీ గారికి కావచ్చు మైనింగ్ అధికారుల దృష్టికి కావచ్చు అనేక పర్యాయాలు వేములు మండలంలో యధేచ్గా అక్రమ మైనింగ్ జరుగుతా ఉంది మీరు దాని మీద దృష్టి పెట్టండి అక్రమ మైనింగ్ ఆపండి అని చెప్పి ఎన్నో సార్లు మరి ఆ మండలానికి సంబంధించిన నాయకులు మనవి చేయడం జరిగింది ఎస్పీ గారి దృష్టి కూడా తీసుకొని పోవడం జరిగింది కానీ ఎటువంటి జరిగలేదు ఇవాళ ఆ అక్రమ మైనింగ్ పుణ్యమా అని చెప్పి వీళ్ళు ఎదేచిన్ స్టిక్స్ వాడటము జెలటిన్ స్టిక్స్ తో అక్రమ మైనింగే కాదు చివరికి హత్యలు కూడా చేసే పరిస్థితికి రావడం అనేది నిజంగా శోచనీయము ప్రభుత్వం ఇప్పుడు మేల్కోవాలా ఈ అక్రమ మైనింగ్ ను ఆపాలా జెలట్రిన్ స్టిక్స్ ఎక్కడి నుంచి వస్తా ఉన్నాయి అసలు ఈ మాదిరి ఇళ్లలో నిల్వ చేసుకుంటా ఉన్నారంటే అసలు వాళ్ళకి ఏం రైతులు మైన్స్ లో పద్ధతి ప్రకారము లైసెన్స్ అవసరం ఉంది జర్లక్స్ మరియు ఖచ్చితంగా దీనికి ప్రధానమైన కారణమైనటువంటి అక్రమ మైనింగ్ ను పూర్తి స్థాయిలో కంట్రోల్ చేసే విధంగా ఈ ప్రభుత్వము ఈ కలెక్టర్ గారు ఈ ఎస్పీ గారు ఈ మైనింగ్ అధికారులు సత్వరమైన చర్యలు చేపట్టాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఇటువంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా మళ్ళీ పునరావృతం కాకుండా గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా జెల్ స్టిక్స్ సప్లై చేసిన వాళ్ళ మీద అవి లైసెన్స్ లేకుండా కూడా సప్లై చేసిన వాళ్ళ మీద అదే విధంగా సప్లై చేసిన తర్వాత గా వాడిన వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుని అక్రమమైన ఆపి ఇటువంటి ఇన్సిడెంట్స్ భవిష్యత్తులో జరగకుండా గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఆర్డర్ కంట్రోల్ లో పెట్టుకోవాలని చెప్పి ఈ జిల్లా పోలీస్ యంత్రాంగాన్ని విధంగా మైనింగ్ శాఖ వారిని చేస్తా మీరు చూస్తే గడిచిన వంద రోజుల్లో మీరు చూస్తే మీరు చెప్పినట్టు ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద నాయకుల మీద విభజన నియోజకవర్గంలో కావచ్చు ఈ జిల్లాలో వైఎస్ఆర్ జిల్లాలో కావచ్చు ఇష్టం వచ్చినట్లు దాడి చేస్తాను పోలీసులను పూర్తిగా వాడుతా ఉన్నాం నిజంగా వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా కాలం ఎక్కువ ఇట్లే ఉండదు కలకాలం ఈ కూటమి అధికారంలో ఉండదు అప్పుడే నాలుగు నెలల్లోనే భయంకరమైన అసమ్మతి తెచ్చుకున్నారు ప్రజల్లో సో వేలు లెక్క పెట్టుకోవాలి ఖచ్చితంగా చేతికి చిక్కరు వేలు ఇటువంటి నాయకులను ఇటువంటి ప్రభుత్వాన్ని చూసి పోలీసులు కూడా వెలువెడుగుతా ఉన్నారు దయచేసి పోలీసులు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం గడిచిన వంద రోజులుగా గడిచిన నాలుగు నెలలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నాయకులను ఎంతో వేధించినారు లా అండ్ ఆర్డర్ పూర్తిగా దారి జరిగింది నిజంగా ఒకసారి చూస్తే పులివెందుల్లో ఈ జిల్లాలో ఎప్పుడు లేని విధంగా విపరీతంగా దొంగతనాలు జరుగుతా ఉన్నాయి ఎన్ని చోరీలు జరిగినాయి నూట ఇరవై రోజుల్లో మీకే తెలుసు ఎంత ఎన్ని చోరీలు జరుగుతా ఉన్నాయి దానికి కారణం ఇష్టం వచ్చినట్టు ఈ నాలుగు నెలల్లో ఎక్కడ పడితే అక్కడ గ్యాంగ్ మట్కా జూదం ఎక్కడ పడితే అక్కడ ఇంకా కొత్త కాన్సెప్ట్ మొబైల్ చూదం అంట కసనూరులో టీడీపీ ఇన్ఛార్జ్ పొలంలో జూదం ఆడిస్తాడు పులివెందల టౌన్ లో కొంతమంది టీడీపీ నాయకులు మొబైల్ చూదం అంట ఒక రోజు ఒక లొకేషన్ లో బట్టి లొకేషన్ రాత్రికి కమ్యూనికేట్ చేస్తారు అంటే ఇష్టం వచ్చినట్టు జూద మాడిస్తారు పోలీసులకు ఎటువంటి కంట్రోల్ లేదు ఈ మాదిరి చూడడంలో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరూ దొంగతనాలు చేసి మళ్ళీ డబ్బులు సంపాదించే ప్రయత్నం చేస్తాం దొంగతనాలు అంతేకాకుండా రాజగోపాల్ రెడ్డి అనే ఒక వ్యక్తిని టీడీపీ ఆఫీస్ ఏ రకంగా రోడ్డు లో కొట్టుకొని తీసుకొని కూడా మనం చూస్తాం గతంలో ఈ మాదిరి ఎప్పుడైనా ఇటువంటి ఇటువంటి సంస్కృతి మన ఊళ్ళో ఉందా గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎంత పీస్ఫుల్ గా ఈ ఊరు ఉండింది ఎటువంటి ఇష్యూస్ లేవు గడిచిన ఐదేళ్లుగా అభివృద్ధి సంక్షేమం తప్ప ఎటువంటి లాండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ఈ జిల్లాలో గానీ ఊర్లో గానీ లేవు ఈ రోజు ధమ్కీలు దోపిడీలు ఇష్టం వచ్చినట్టు గ్యాంగ్లింగ్ మట్కాచ్చగా నిజంగా పోలీసులు మరి ఇప్పటికైనా మేలుకోవాలా మేలుకొని ఇవన్నీ కూడా కంట్రోల్లో పెట్టాలా లాంగ్ గాడిలో పెట్టుకోవాలా ఫర్దర్ ఎటువంటి రిపీట్ కాకుండా మరి చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీస్ శాఖను మనం చేస్తూ ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఈ జిల్లాకు సంబంధించిన టీడీపీ నాయకత్వాన్ని కూడా నేను ప్రశ్నిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు మీరు గొప్ప పని ఏమి చేయక్కర్లా ఆయన చేసినది వినియోగంలోకి తీసుకోవడానికి చాలు ఆయన అంత అద్భుతంగా హాస్పిటల్ మెడికల్ కాలేజీ పూర్తి ఈ సంవత్సరం యాభై సీట్లు మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఎన్ఎంసి ఒక యాభై సీట్లు మంజూరు చేసింది మంజూరైన అయిన సీట్లను వద్దని చెప్పిన దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇవాళ కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉంది మంజూరైన యాభై సీట్లు కూడా మా కొద్దు అని చెప్పి దీని వెనకలు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు కాలేజీ మోడ్ లో ప్రైవేట్ మోడ్ లో మొదలు పెట్టాలన్న ఒక దురాలోచనతో ఇవాళ ప్రభుత్వ కాలేజీ కింద మనకు మంజూరైన యాభై సీట్లను కూడా ఈ ప్రభుత్వం వద్దని చెప్పింది దీని ఉన్న దురాలోచన ఒకటి నెక్స్ట్ ఇయర్ ప్రైవేట్ మోడ్ లో ఆ కాలేజీ మొదలు పెట్టించాలనేది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం సో ఈ మాదిరి ఈ ఊర్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులు ఈ జిల్లా చేసిన మంచి పనులు అభివృద్ధి కార్యక్రమాలు రైతుల కోసం ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ ఐదు వందల మెగావాట్ వాట్లు ఐదు వందల టన్నులకు సంబంధించిన మెట్రిక్ టన్నులకు సంబంధించిన కోల్డ్ స్టోరేజ్ కట్టించారు దాదాపు ముప్పై కోట్ల రూపాయలు పెట్టి కట్టించారు ఇవాళ వీళ్ళు చేయాల్సిందా ఒకటే ఈ కుటుంబ ప్రభుత్వం చేయాల్సిందల్లా ఒకటే పేపర్ యాడ్ ఇవ్వాలి ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేపర్ యాడ్ ఇవ్వాలి ఇచ్చి ఒక మంచి యూజర్ ఐడెంటిఫై చేసి వాళ్లకు ఆ ఇంటిగ్రేటెడ్ కోల్డ్ స్టోరేజ్ అప్పచెప్పాలి వాళ్ళు రైతులకు సేవలు అందిస్తారు రైతుల దగ్గర నుంచి బనానాస్ తీసుకోవడం దాన్ని ప్రిజర్వ్ రేట్లు పెరిగినప్పుడు ఇవ్వడం ఒక యూజర్ ఐడెంటిఫై చేసి ఆ కోల్డ్ స్టోరేజ్ పరిస్థితుల్లో ఇవాళ టిడిపి నాయకత్వం ఉంది కూటమి ప్రభుత్వం ఉంది అంతేకాకుండా స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం చూస్తా ఉన్నాం పులివెందులో జిల్లాలోనే ఒక తలమానికంగా ఉండే ఒక అద్భుతమైన స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉంది ఆ కాంప్లెక్స్ ను వినియోగంలోకి తీసుకోలేని ఒక దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ ఈ టిడిపి నాయకత్వము కూటమి ప్రభుత్వం ఈ మాదిరి ఎన్నో కార్యక్రమాలు ఈ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు చేసి వెళ్ళారు మీరు చెయ్యాల్సింద ముఖ్యంగా వాటిని వినియోగంలోకి తీసుకుని వాటిని మెయింటైన్ చేయండి చాలు అది చేయకుండా ఎంతసేపు ఇసుక ఎత్తడము గ్రావెల్ ఎత్తడము అక్రమ చేయడము అక్రమంగా జెల్ డిస్టిక్స్ నిల్వ నిల్వ చేసుకోవడము జూద మాగడము ఇష్టం వచ్చినట్లు దోపిడీ జరుగుతా ఉన్నా కూడా నిద్రపోవడము మీరు కళ్ళు మూసుకొని నిద్రపోవడము ఇటువంటి మీరు చేస్తా ఉన్నారు మరి ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం టీడీపీ నాయకత్వం పోలీసు శాఖ మేల్కొని లాండ్ ఆర్డర్ ను కంట్రోల్లో పెట్టాలా ఈ అక్రమ మైనింగ్ ఆగాల పులివెందులలో జిల్లాలో ముఖ్యంగా ప్రొద్దుటూరు జ్యూజన్ జరుగుతా ఉందో వాటిని కూకిటి వేలతో పగిలిచి మరి లాండ్ ఆర్డర్ కంట్రోల్ లో పెట్టే దిశగా జిల్లా ఎస్పీ జిల్లా పోలీస్ యంత్రాంగం గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం స్పష్టమైన కామెంట్స్ చేసింది చాలా క్లియర్ గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బాధ్యతగా మాట్లాడవలసిన వ్యక్తి అతను బాధ్యత మరిచి దీనిని కేవలం ఒకటి మీద బురద చెల్లాలి దీనిని ఒక కాంట్రవర్సీ చేయాలి తద్వారా రాజకీయంగా లబ్ధి పొందాలి అని చెప్పి ఏదైతే ఒక కుటిల మనస్తత్వంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కామెంట్స్ చేసినారో దానిపైన సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ సుప్రీంకోర్టు చేసిన కామెంట్స్ నిజంగా దేశ వ్యాప్తంగా ప్రతి ప్రజలైతేనేమి ప్రతి రాజకీయ పార్టీ అయితేనేమి ప్రతి మీడియా ఛానల్ అయితేనేమి ఒక్కరు కూడా గ్రహించారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కేవలం రాజకీయ దుర్పుదితో స్పష్టంగా ఈవో ప్రశ్నకి పెట్టి చెప్తా ఉన్నాడు ఆ ట్యాంకర్స్ వచ్చినాయి టెస్ట్ చేసిన వెనక్కి పంపించామని చెప్పి స్పష్టంగా ఈవో గారే చెప్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు లేదు లేదు లడ్డు తయారు చేసినాము అని చంద్రబాబు నాయుడు గారు అంతేకాకుండా సుప్రీంకోర్టు కామెంట్స్ చేసిన సుప్రీంకోర్టు తీవ్రమైన కామెంట్స్ పాస్ చేసిన తర్వాత నిన్న ప్రశ్నకి పెట్టి అది వాడినారు కానీ లడ్డుకు తయారు చేసిన తర్వాత దేనికి వాడినారో నాకు తెలియదు అంటాడు అంటే ఈవో ఒక స్టాండ్ చంద్రబాబు నాయుడు గారు ఒక స్టాండ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టాండ్ లోకేష్ గారు ఒక స్టాండ్ వాళ్ళకి వాళ్ళకే అబద్దాలు చెప్పేదానికి మాట్లాడుకుని చెప్పడం లేవాలి ఒకరొకరు ఇండిపెండెంట్ గా చెప్పడా ఉన్నారు అబద్ధాలు కాబట్టి సుప్రీం కోర్టు వేసిన మొట్టికాయల నేపథ్యంలో ఇప్పటికైనా దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ఇటువంటి తప్పుడు పనులు చేయవద్దని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఈ తెలుగుదేశం పార్టీకి భారతీయ జనతా పార్టీకి హితు పలుకుతూ ఇటువంటి తప్పుడు పనులు చేయవద్దు భవిష్యత్తులో ఇటువంటి కాంట్రవర్సీస్ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని చేయవద్దు అని చెప్పి మరొకసారి హితవు పలుకుతూ